హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 12వ పిఆర్సీ అమలు జరిగినట్లయితే ఉద్యోగులకి ఉండే బెనిఫిట్స్, పెన్షనర్లకు ఉండే బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయని పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి 12వ పిఆర్సీ అమలు జరిగితే కలిగే ప్రయోజనాల గురించి అయితే ఎలా ఉంటాయి అనే దృష్టి అయితే కూడా ఇప్పుడు ఉద్యోగ పెన్షనర్ల మీద అయితే నడుస్తుందండి. ఎందుకంటే బకాయిలు ఎలాగూ ఎప్పటికీ పెండింగ్లోనే ఉంటాయి. ఇక పిఆర్సీ వల్ల జీతం పెరుగుతుంది కాబట్టి జీతం ఎలాగూ వస్తుంది కాబట్టి దానిపైన ఇప్పుడు ఉద్యోగ పెన్షన్ల ఆశలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ముందుగా ఉద్యోగులకు సంబంధించి జూలై 2023 నాటి డిఏ అంతా కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారండి. ఇక మొత్తానికి డిఏని కలిపిన తర్వాత వచ్చే బేసిక్ని కొత్త బేసిక్గా అయితే నిర్ణయిస్తారు. ఇలా బేసిక్ ఫిక్స్ అయిన తర్వాత కొత్త బేసిక్ ఆధారంగా చేసుకుని హెచ్ఆర్ఏ కూడా పెరుగుతుంది. అంతేకాకుండా పీరియాడికల్ ఇంక్రిమెంట్ కొత్త బేసిక్ను బట్టే పెరుగుతుందండి. అదేవిధంగా ఏఎస్ కూడా కొత్త బేసిక్ ఆధారంగానే పెరుగుతుంది. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే 2023 నాటి డిఆర్ అంతా కూడా బేసిక్లో అయితే మెర్జ్ చేసి దానికి ఫిట్మెంట్ కలిపి కొత్త బేసిక్ పెన్షన్గా అయితే నిర్ణయిస్తారు. అలాగే కొత్త బేసిక్ ఆధారంగానే డిఆర్ పెరుగుదల ఉంటుంది. ఇక మెడికల్ అలవెన్స్ కూడా కొంత పెంచడం జరుగుతుంది. ఇక ఎవరికైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందో వారికి కొత్త బేసిక్ ఆధారంగానే ఈ యొక్క ఏక్యూపీ అయితే రావటం జరుగుతుంది. మొత్తం మీద పెన్షనర్లతో పోలిస్తే ఉద్యోగులకు ఎక్కువ ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి హెచ్ఆర్ఏ ఉంటుంది, పెన్షనర్లకి ఈ యొక్క హెచ్ఆర్ఏ ఉండదు. అదేవిధంగా ఉద్యోగులకి ఇంక్రిమెంట్ ఉంటుంది, పెన్షనర్లకి ఉండదు. కాబట్టి ఉద్యోగులకి ఎక్కువ ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అయితే పెన్షన్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉంటుంది, ఉద్యోగులకైతే అది వర్తించదండి. ఇక ఒక ఉద్యోగికి 2023 నాటి బేసిక్ 40,000 అనుకుంటే పిఆర్సీ ఫిట్మెంట్ 30% ఇస్తారు అని అనుకుంటే అప్పుడు బేసిక్ పే ప్లస్ డిఏ మొత్తం 33.67% ప్లస్ ఫిట్మెంట్ 30% అండి. అంటే 40,000 ప్లస్ 12,000 ప్లస్ 13,468, మొత్తం 65,468 రూపాయలు అయితే బేసిక్ రావటం జరుగుతుంది. ఏకంగా 25,000 వరకు కూడా పెరిగిందండి బేసిక్. అప్పుడు బేసిక్ అనేది 65,460కి దగ్గరలో ఉన్న నెక్స్ట్ స్టేజ్ వద్ద కొత్త బేసిక్ ఫిక్స్ అవుతుంది. ఉదాహరణకి మాస్టర్ స్కేల్స్ దగ్గరలో ఉన్న నెక్స్ట్ స్టేజ్ 66,000 ఉంటే అక్కడ ఈ బేసిక్ ఫిక్స్ అనేది అవుతుందండి. ఇంకా మొత్తానికి పెన్షన్లకి 40,000 బేసిక్ పెన్షన్ వస్తున్నట్లయితే 65,468 మాత్రమే బేసిక్ ఫిక్స్ అవుతుంది. ఈ పెన్షన్లకు బేసిక్కి కొత్త డిఆర్ అమలు అవుతుంది. కొత్త బేసిక్ ప్రకారమే ఏక్యూపీ అయితే వస్తుందండి. ఇక ఉద్యోగులకి కొత్త బేసిక్ ప్రకారం హెచ్ఆర్ఏ వస్తుంది. కొత్త మాస్టర్ స్కేల్స్ ప్రకారం ఇంక్రిమెంట్ అయితే వస్తుందండి. డిఏ అయితే వర్తిస్తుంది. మొత్తానికి ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఉద్యోగులకి ఏ విధంగా బెనిఫిట్స్ వస్తాయి, పెన్షనర్లకు ఏ విధంగా బెనిఫిట్స్ వస్తాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకున్నాము. అయితే అతి త్వరలోనే పిఆర్సీ కూడా అమలు అయితే బాగుంటుందని చెప్పి ఉద్యోగులు కూడా భావిస్తున్నారు. తొందరలోనే మరొక కొత్త పిఆర్సీ నివేదికకు సంబంధించి పిఆర్సీ కమిటీని అయితే వేయబోతున్నట్టు సమాచారం అండి. అతి త్వరలోనే పిఆర్సీకి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే రాబోతుంది ఉద్యోగులకి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.